సహాయ సహకారాలను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇదోచికంగా అందించాలని కోరుతూ పెండింగ్ ఉన్న వాటిని రిలీజ్ చేయటమే కాకుండా ఇంకా అదనంగా కూడా సాధ్యమైనంత వరకు ఈ తెలంగాణ రాష్ట్రానికి అందించి ఇవ్వవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయటం జరిగింది. అట్లాగే రెండు వేల పదిహేను పంతొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంబంధించి ఒక నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. అవి ఇంకొక రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావాల్సి ఉన్నాయి ఈ గ్రాంట్స్ సంబంధించి వాటిని కూడా వెంటనే సాధ్యమైనంత మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రిలీజ్ చేయవలసిందిగా వారిని కోరటమే కాకుండా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇతోధిక సహాయ సహకారాలు రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసుకోవటం కోసం, విద్యా వైద్య రంగాలను బలోపేతం చేసుకోవటం కోసం కేంద్ర స్థాయి నుంచి అందించాల్సిన సహాయ సహకారాలన్నింటినీ కూడా అందించవలసిందిగా వారికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నేను ఇద్దరం కలిసి వారిని విజ్ఞప్తి చేయటం జరిగింది.
రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
దానికి ప్రధానమంత్రి గారు కూడా వాటన్నిటిని విన్ని సానుకూలంగా స్పందించడమే కాకుండా ఒక కేంద్రం ఒక రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించాలో తప్పనిసరిగా ఆ స్థాయిలో ఆ రీతిలో తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రానికి అందిస్తాం, పరిశీలిస్తామని కూడా వారు సానుకూలంగా స్పందించడం జరిగింది.
రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై ప్రధాని ఏమైనా అడిగారా మిమ్మల్ని?
Thank you అమ్మ.
రాష్ట్రానికి సంబంధించిన అంశాలకు సంబంధించి ప్రధాని మిమ్మల్ని ఏమైనా అడిగి అడిగారు? ఏ అంశానికి సంబంధించి అయినా ప్రాజెక్టులు కానీ.
సో మేము చెప్పినటువంటి అంశాలకు సంబంధించి ఆర్థికపరమైనటువంటి అంశాలు ఏవో పెండింగ్ ఉన్నాయో, ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయో చెప్పినటువంటి అంశాలకు సంబంధించి మేము ఆల్రెడీ
సార్ సార్ ఎఫ్ఆర్బిఎం నిబంధనల సడలింపు ఏమైనా ఉందా సార్? అడిగారు సార్ అట్లా.
నిబంధనలను సడలించమని కానీ లేకపోతే ఇతరత్ర ఏ రకమైనటువంటి పర్మిషన్స్ గురించి కానీ మేము అడగలేదు. మేము చెప్పిందల్లా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్స్ని, పెండింగ్ ఉన్నటువంటి అంశాలని, బైఫర్కేషన్ యాక్ట్లో మాకు రావాల్సినటువంటి ఆ యాక్ట్ ద్వారా పెట్టినటువంటి హక్కుల్ని, వాటితో పాటు అదనంగా కొన్ని అంశాలని రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అడిగాం. వాటి వాటికి సంబంధించినంత వరకు రిప్రజెంటేషన్ ఇచ్చాం.
సార్, మీరు చెప్పిన దానికి ప్రధాని గారు సార్, కార్పొరేషన్ రుణాలు పరిమితిలో ఉండడం వల్ల మీకు రాష్ట్రానికి రావాల్సిన రుణాలు రాకుండా పోతాయి కదా, ఇది మీకు ఇబ్బంది కదా, ఇది ముఖ్యమైన అంశం కదా సార్.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఇతోధికంగా ఉన్న సమాచారం మొత్తం వారికి అందించారు.
సార్ గ్రాంట్లు
శ్వేతపత్రాన్ని రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టామనేటువంటి అంశాన్ని కూడా వారి దృష్టికి తీసుకొచ్చాం. మొత్తం ఉన్న వ్యవస్థని ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏ ఎక్కడ నిలబడ్డన్నటువంటి అంశాలను కూడా వారి దృష్టికి తీసుకొని వచ్చాం.
మీరు చెప్పిన తర్వాత ప్ర- ప్రధాని గారు
దానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటానికి ఒక కేంద్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వానికి చేయవలసినటువంటి సహాయ సహకారాలన్నింటినీ అందించవలసిందిగా వారిని కోరాం. వారు సానుకూలంగా స్పందించారు. Thank you.
గ్రాంట్లు గ్రాంట్లు పెండింగ్లో ఉన్నాయన్నారు, ఎంత రావాలి గ్రాంట్స్ ఏమన్నా లెక్క చేశారు? ఎంత రావాలి?
దాన్ని మేము లెక్కలతో సహా లెక్కలతో సహా రాసి ఇచ్చాం.
ఎంత రావాలి సార్?
దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా వారికి రాతపూర్వకంగా కూడా అందించడం జరిగింది.
మీకు
రాజకీయ
ఓవరాల్ ఫిగర్ ఏమైనా ఉందా?
సహకరిస్తారనేటువంటి నమ్మకం ప్రధాని కలిసిన తర్వాత కలిగిందా సార్? ఆయన తెలంగాణ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో సహకరిస్తారు అనేటువంటి, ప్రధాని సహకరిస్తారు అనేటువంటి నమ్మకం మీ భేటీ తర్వాత మీకు కలిగిందా?
అమ్మా, ఒక రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏ రీతిలో సహాయ సహకారాలు అందించాలో ఆ రాష్ట్ర పురోగతికి మీరు అడిగినటువంటి అంశాలను తప్పనిసరిగా సానుకూలంగా పరిశీలించి స్పందిస్తానని ప్రధానమంత్రి గారు చెప్పారు.
ఫైనాన్స్ మినిస్టర్ కూడా కలుస్తారు సార్.
గత ప్రభుత్వ అవినీతిపై ఏమైనా దర్యాప్తు చేయాలని కానీ ఏమైనా అడిగారా మీరు?
ఫైనాన్స్ మినిస్టర్
గత ప్రభుత్వం చేసిన అవినీతిపై.
మేము ఏమేమి అంశాలు ప్రధానమంత్రి గారితో చెప్పామో, మాట్లాడామో వాటన్నింటినీ ఇప్పటికీ స్పష్టంగా మీ అందరికీ వివరించడం జరిగింది. Thank you.
గతంలో స్టేట్ షేర్ ఇవ్వకపోవడం వల్ల రిటర్న్ అయిన ఫండ్స్ ఏవో ఉన్నాయంట కదా సార్?
ఆ?
స్టేట్ షేర్ రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వకపోవడం వల్ల వెనక్కి వెళ్ళిపోయిన నిధులు ఏవో ఉన్నాయని అన్నారు.
ఇప్పుడు.
వాటి గురించి ఏమైనా చర్చలు జరిగాయి?
అన్ని రకాల నిధుల మీదనే చర్చ చేసినాం, వాటికి సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
ఓవరాల్ ఫిగర్ ఎంత ఎంత అమౌంట్ రావాల్సింది అని?
రకరకాల శాఖలలో రకరకాల నిధులు ఉన్నాయి. ఎగ్జాక్ట్ నెంబర్ అనే కంటే శాఖ వైజ్గా రిప్రజెంటేషన్ ఇచ్చినాం, వాటిని మళ్ళీ చేస్తాం.
ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే లెటర్ మీకు కావాలంటే ఇస్తాను.
రాజకీయ అంశాలు లేవు.